గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita పదహారో అధ్యాయము ఐదవ శ్లోకం. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయాసురీమత మాసు చ సంపదం దైవీం అభిజాతోసి పాండవ. వా అర్జున, దైవీ సంపద ముక్తిదాయకము, ఆసురీ సంపద బంధహేతువు. నీవు దైవీ సంపదతో పుట్టినవాడవు గనక శోకించవద్దు. ఇది ఈ శ్లోకంలో స్వామి చెప్తుంది. ఇంతకు ముందు మనము ఈ పదహారో అధ్యాయంలో ఇప్పటి వరకు మనం నాలుగు శ్లోకాలు చెప్పుకున్నాం. ఇది ఐదవ శ్లోకం. ఈ నాలుగు శ్లోకాల్లో మొదటి శ్లోకాల్లో స్వామి దైవీ సంపద, దేవతల లక్షణాలు ఉన్నవారి గుణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ ఆచరణ ఎలా ఉంటుంది చెప్పి, నాలుగవ శ్లోకంలో ఆసురీ లక్షణాలు, రాక్షసుల లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ ఆచరణ ఎలా ఉంటుంది, వాళ్ళ గుణాలు ఆలోచనలు ఎలా ఉంటాయి కూడా చెప్పి, అవి రెండు, అది ఆచరించడం వలన ఫలితం ఏమిటి, ఇది ఆచరించడం వలన ఫలితం ఏమిటి అనేది పరమాత్ముడు ఈ శ్లోకంలో చెప్తున్నాడు. దైవీ సంపద అంటే దేవతల లాంటి సద్లక్షణాలతోటి ఎవరైతే ఉంటారో ఆ ఆచరణ, అలాంటి లక్షణాలు, అలాంటి గుణాల వలన ఫలితం ఏమిటి అంటే ముక్తిదాయకము, మోక్షము కలుగుతాడు, భగవద్ అనుగ్రహం కలిగి భగవంతుడిని చేరతారు, బంధముల నుండి జన్మల పరంపర నుండి బయటపడతారు, అంటే స్వతంత్రులు అవుతారు, ముక్తి కలుగుతుంది. ఇలాంటి దేవతల లాంటి చల్లటి మంచి లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్షణాలు ఉన్న వాళ్ళకి మోక్షము కలుగుతుందట, అంటే పరమాత్మ ప్రాప్తి కలుగుతుంది. అలాగే మనం నాలుగవ శ్లోకంలో చెప్పుకున్నాము రాక్షసుల లక్షణాలు. ఆ రాక్షసుల లక్షణాలు, అలాంటి ఆలోచనలు, గుణాలు, చేష్టలు ఎవరిలో అయితే ఉంటాయో వాళ్ళకు ఫలితం ఏంటనుకుంటున్నారు? బంధహేతువు, బంధములు కలిగిస్తుంది, అంటే మోక్షము కలిగించదు, పరమాత్మ ప్రాప్తి ఎప్పటికీ కలగదు, భగవద్ అనుగ్రహం అసలు ఎప్పటికీ లభించదు. భగవంతుడి వాళ్ళు చల్ల చల్లగా చూడనే చూడడు. పరమాత్మ తన కటాక్ష నేత్రాలతో ఎప్పటికి కూడా రాక్షస స్వభావము, రాక్షస లక్షణాలు ఉన్న వాళ్ళని చూడడు, చూడడు, చూడడు. కాసేపు వెలిగిపోతున్నట్లుగా బాగున్నట్లుగా అనిపించినా అదంతా దీపం ఆరిపోయే ముందు వెలుగు పెద్దగా కనపడుతున్నారు అన్నమాట. చాలా మంది కామెంట్ సెక్షన్ లో రాస్తూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు, అలాంటి వాళ్ళే బాగుంటున్నారండి, హాయిగా ఉంటున్నారు. ఆ హాయ్ అంతా దీపం ఆరిపోయే ముందు వెలిగే పెద్ద వెలుగు, తర్వాత అంతా కూడా ఆరిపోవాల్సిందే. బంధాలకి, జనన మరణాలకి, ఇంకా పాపకార్యాచరణకి హేతువవుతాయి రాక్షస లక్షణాలు. చేసే ప్రతి పాపకార్యాచరణ ఏదైతే ఉంటుందో ఇలాంటి ఆలోచనల వల్ల, స్వభావం వలన, ఆచరణ వలన దానికి తగ్గ జన్మ పరంపరలు కలుగుతూనే ఉంటాయి. పోనీ ఆ జన్మలో ఏదైనా సంస్కారాలు ఉత్తమంగా ఉంటాయంటే ఈ లక్షణాలతోటి పోయేవాడికి మళ్ళీ అదే లక్షణాలతో పుడతాడు కదా, మళ్ళీ అదే లక్షణాలతో ప్రబడి తిరుగుతాడు అనమాట. ఎప్పటికీ ఇంకా ఇతట్లో సంస్కారాలు మొదలయ్యేది, ఎప్పటికి ఉద్ధరించబడతాడు, ఎప్పటికి బాగుపడతాడు. కాబట్టి రాక్షస లక్షణాలు, రాక్షసపు దుర్మార్గపు ఆలోచనలు, హింసా ప్రవృత్తి, ఇలాంటి లక్షణాలు ఏవైతే మనం నాలుగవ శ్లోకంలో చెప్పుకున్నామో ఆ గుణాలు ఉన్న వాళ్ళు మరలా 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 ఈ సంసారంలో పుడుతూనే ఉండాలి. మనుషులే కూడా కాదు, రకరకాల క్రీములుగా, రకరకాల క్షుద్ర కీటకాలుగా, రకరకాల అధమమైన జంతువులుగా, తమోగుణ ప్రవృత్తి ఉన్న జంతువులుగా అలాగ పుట్టాల్సి ఉంటుంది. ఆ జంతు జన్మలో లేదంటే ఈ పక్షి లేదంటే ఈ క్షుద్రమైన క్రీములు కీటకాల జన్మలో ఏ విధంగా ఉద్ధరించబడటానికి మార్గం కూడా కనపడదు. ఒక మనిషిగా పుట్టినప్పుడే ఉద్ధరించబడటానికి మార్గం కనపడుతుంది. అవునా? దాన్ని రాక్షస లక్షణాలతో నాశనం చేసుకుంటే భగవంతుడు ఇంకోసారి మానవ జన్మ ఇవ్వడు. ఇచ్చిన జన్మ వృధా చేసుకున్నాం కదా, మరలా మరలా ఎందుకు ఇస్తాడు చెప్పండి? కోటాను కోట్ల జన్మలు జీవులుగా జంతుజాలంగా ఎలా పడితే అలా పుడుతూ ఉండాలి. అందులో సాధనకి ఉద్ధరణకి ఏ విధమైన భగవంతుడికి సంబంధించిన తత్వజ్ఞానానికి మార్గం ఉండదు ఉండదు ఉండదు. అసలు అసలు ఆలోచించుకోండి, ఒక మనిషిమై మనం పుట్టామంటే ఇది ఎంత పవిత్రమైన విషయం, ఎంత గొప్ప విషయం. చాలామంది అనుకుంటుంటారు రకరకాల కష్టాలు పడుతున్నాను, వేధింపులు ఎదుర్కొంటున్నాను, కష్టాలు, ఆర్థిక సమస్యలు, అప్పులు, భౌతికమైన బాధలకి మనం బాధపడుతున్నాం. కానీ అసలు అసలైన అదృష్టము సౌభాగ్యం ఏమిటో తెలుసా? మనిషిగా పుట్టడం. ఈ రకరకాల కష్టాలు ఇవన్నీ మనం అలుముకుంటున్నాయి అంటే ప్రకృతితోటి సంగమం ఉండటం వల్ల అలుముకుంటున్నాం. బాగా సుఖపడిన రోజులు ఏంటో నేను ఇంత సుఖపడిపోతున్నామని ఎవరు అనుకోరండి. ఎవరైనా అనుకుంటారా? ఎందుకంటే శరీరానికి, ఇంద్రియాలకి, మనసుకి ఆ సుఖం బాగా ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. అదే ఈ శరీరానికి, ఇంద్రియాలకి, మనస్సుకి కష్టం అనిపిస్తే మాత్రము నా బ్రతుకు వేస్ట్, జన్మ వేస్ట్, ఆత్మహత్యకు కూడా మనిషి వెళ్ళిపోతున్నాడంటే ఆలోచించండి. ఒక్కసారి వీధిలోకి వచ్చి చూడండి, కుక్కలు, పిల్లులు, రకరకాల జంతువులు తిరుగుతూ ఉంటాయి, పక్షులు తిరుగుతూ ఉంటాయి, పశువులు తిరుగుతూ ఉంటాయి. వాటిలో ఏదైనా మనిషిగా మారగలదా? ఆలోచించండి. పోనీ ఇన్ని జన్మల తర్వాత మనిషి అవ్వగలుగుతుంది అని మీరు ఊహించండి. అదేమైనా జరుగుతుందా అంటే అది జరగదు. ఆ రోజు ఆలోచించుకోండి, మన కళ్ళ ముందు కనపడుతున్న ఈ పశు పక్షాదులు మొత్తం మనుషులుగా మారగలుగుతాయా? ఈ ఉద్ధరించబడతాయా? వీడికి అసలు ఏమైనా తెలుసా? మరి మనిషి అని నాకు మాత్రం తెలుసు. కనీసం ఒక సాధన చేయాలి, ఒక మంచి దారిలో పడాలి, ఒక నడవడిక, ఒక సంస్కారము ఉన్నతంగా అలవర్చుకోవాలి. భగవంతుడి కోసం, జ్ఞానప్రాప్తి కోసం, మోక్షము కోసం ఒక సాధన చేసుకోవడానికి నాకు హండ్రెడ్ పర్సెంట్ ద్వారాలు తెరిచి ఉన్నాయి. ఏమాత్రం అభ్యంతరం లేదు, ఏ విధంగా కూడా నిర్బంధం లేదు. ఇంత మంచి అవకాశం, అదృష్టం, సౌభాగ్యం భగవంతుడు మనిషికి ప్రసాదించినప్పుడు మనిషి ఏం చేస్తున్నాడు? కాలక్షేపంతో నిర్లక్ష్యం, సమయం వృధా చేసుకోవడం, ఏవో భౌతికమైన విషయాలు, ఇంద్రియ లోలత్వము, సుఖాల గురించి వ్యర్థమైన వృధా కాలక్షేపాలతోటి వాటికి ఇంపార్టెన్స్ ఇస్తూ, అదేమంటే ఎంజాయ్మెంట్ పేరుతోటి, చేంజ్ అనే పేరుతోటి రకరకాల పిచ్చి పనులు, వ్యర్థమైన పనులు, పశువులు కూడా చేయడానికి ఇష్టపడిన పనులు చేసేస్తున్నాడంటే ఎంత తన చేతులతో తానే నాశనం చేసుకుంటాడండి మానవ జన్మ. దైవ దేవతా లక్షణాలు ఒక మనిషికి ఉన్నాయంటే అతడు ఉద్ధరించబడతాడు, భగవత్ ప్రాప్తికర్హుడవుతాడు, భగవద్ అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది, అతనికి మోక్షం కలుగుతుంది. అదే రాక్షస లక్షణాలు ఉంటే బంధహేతు, వాడి జన్మ పరంపరలు కంటిన్యూషన్, కోటాను కోట్ల జన్మలు ఎత్తాల్సి ఉంటుంది. అప్పటికి కూడా మరలా తర్వాత మనిషి అయ్యే ఒక ఛాన్స్ ఉండకపోవచ్చు, ఎప్పుడు ముక్తి కలుగుతుందో చెప్పలేం. భగవంతుడు ఇంకేం చెప్తున్నాడు, అర్జునా నీవు దైవీ సంపద గలవాడు కాబట్టి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. భగవంతుడు స్పష్టంగా అర్జునుడితో చెప్తున్నాడు, నీవు దేవతల లక్షణాలతో ఉంటావయ్యా. గొప్ప సంస్కారము, గొప్ప సౌశీల్యము, వినయ విధేయతలు, క్రమశిక్షణ, వైదిక పద్ధతి, వివేకము, జ్ఞానము, భగవద్భక్తి, వైరాగ్యము అన్నీ నీకున్నాయి. ఇంద్రియ నిగ్రహము, జితేంద్రియత్వము, స్థిరమైన బుద్ధి అన్నీ నీకున్నాయి. సమస్త దేవతా లక్షణాలతోటి ఒప్పి ఉన్నావు నువ్వు. అలాంటి నీవు బాధపడకు, ఎందుకంటే నీవు చేరేది నన్నే, నీవు నాకు పరమభక్తుడివి. భగవంతుడే చెప్తున్నాడు ఒక భక్తుడి గురించి. ఆ స్థితికి వెళ్ళాలండి మనము. అర్జునుడి స్థితికి వెళ్ళి తీరాలి. అర్జునుడే చెప్తున్నాడు నీవు దేవతా లక్షణాలతోటి ఉన్నావయ్యా అని. పూజ గదిలో పూజలు చేసేది, దేవాలయాలకు వెళ్ళేది, ఉత్సవాల్లోనూ రకరకాల పుణ్యతిథుల్లో పార్టిసిపేట్ చేసేది, ఇలాంటి మాఘమాసం, కార్తీక మాసం లాంటి కొన్ని పుణ్య పవిత్రమైన మాసాలలో నదీ స్నానాలు చేస్తే ఇవన్నీ ఎందుకో తెలుసా అంటే రాక్షస లక్షణాలన్నీ వదిలించుకొని భగవంతుడు ఒకడు ఉన్నాడు, భగవంతుడిని నమ్మాలి, విశ్వసించాలి, భగవంతుడు మనల్ని అనుగ్రహించాలంటే ఇలాంటి మంచి గుణాలతో ఉన్నవాళ్ళని అనుగ్రహిస్తాడు అని మరలా మరలా గుర్తు చేసుకుంటూ తరచుగా, ఎందుకంటే ఈ మనసుకు మర్చిపోయి వదిలేసే జబ్బు ఉంది కాబట్టి మరలా మరలా జ్ఞాపకం చేసుకుంటూ ఆ రూట్లో పడడమే సాధన. ఆ దారిలో పడి ఏవైతే ఈ అవివేకమైన పిచ్చి లక్షణాలు ఉన్నాయో వాటిని వదిలేసి మంచి ఉత్తమమైన లక్షణాలు, సంస్కారాలు, క్రమశిక్షణ, విధమైన ఆచరణ అలవరుచుకొని అలాగ ఆచరించుకుంటూ నిదానంగా భగవంతుడి వైపుకు అడుగులు వేసుకుంటూ పోవడమే దేవతా లక్షణాలను అలవరుచుకోవడం అంటే. భగవంతుడి అనుగ్రహము ఇలా మాత్రమే కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. రకరకాల పండగలు వస్తున్నాయి, పుణ్యతిథులు వస్తున్నాయి. ఏం చేయాలండి, ఎలా చేయాలండి, ఈ ఏ విధంగా చేసి ఏ నైవేద్యం పెట్టి ఏ ప్రాసెస్లో చేసేస్తే సాయంత్రానికే మాకు అద్భుతం జరుగుతుందండి, మా కోరికలు తీరుతాయండి. నీవు చేయగా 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 రాగాన పడి బంగారాన్ని సాన పెట్టగా పెట్టగా ఇది ఈ మంటలు వేసి కొట్టగా కొట్టగా వజ్రాన్ని సాన పెట్టగా పెట్టగా ఎలా మెరుస్తుందో, నీ విధమైన సాధనలు చేయగా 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 నీవు కూడా ఆధ్యాత్మికంగా తేజస్సుతో ఉంటావు. ఆ తేజస్సు నీవు సంతరించుకుంటున్నావు అంటే భగవద్ అనుగ్రహం నీ మీద పుష్కలంగా పడుతుందని అర్థం. భగవంతుడు అనుగ్రహించేది అలాగా. నీ సాధనా మార్గంలో నీవు చక్కగా వెడుతుంటే భగవంతుడి అనుగ్రహం వర్షిస్తుంది. అంతేగాని ఇప్పుడు పూజ చేసేసి ఈ కోరిక కోరుకున్నానంటే మధ్యాహ్నానికి పని అయిపోవాలండి అంటే పాలల్లో పెరుగు చుక్క వేసి తోడుకోవడానికి రాత్రంతా పడుతుంది, అరగంటలోనూ పావు గంటలోనూ అవ్వదు. మనం మాత్రం ఇలా పూజ చేసి కోరుకోగానే అలాగ అయిపోవాలి అద్భుతం. అలా అయితేనే దేవుడు ఉన్నట్లు. మన కోరికలు తీరుస్తున్నంతకాలం గుమస్తాలాగా మన దగ్గర పడి ఉండి మనం కోరుకున్నవన్నీ తీరుస్తుంటే దేవుడు ఉన్నట్లు. ఆలస్యమైన లేదంటే నువ్వు అనుకున్నది జరగకపోయినా కూడా దేవుడు లేడు, ఉన్న దుర్మార్గుడు. ఏంటిదంటే ఇది కూడా రాక్షస లక్షణమే, గుర్తుపెట్టుకోండి. పూజలు చేసే వాళ్ళకే చెప్తున్నాను ఈ మాట. ఇది కూడా రాక్షస లక్షణమే, మంచి లక్షణం కాదు, మంచి అలవాటు కాదు, మంచి ఆలోచన కాదు, మంచి ఆచరణ కాదు. భగవంతుడి అనుగ్రహం ఎలా వర్షిస్తుందో భగవంతుడు చెప్పిన దారిలో వెడుతూ ఉన్న వాళ్ళకి ఆ అనుభవం తెలుస్తుంది, గుర్తుపెట్టుకోవాలండి. ఇది ఒక్కటే దారి, షార్ట్ రూట్స్ లేవండి. ఆధ్యాత్మిక సాధన నీవే అడుగులు వేసుకుంటూ చేసుకుంటూ పోవాలి, షార్ట్ కట్స్ లేవు, గుర్తుపెట్టుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.